హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. రీసెంట్గా అయితే సండే మార్నింగ్ 5:48కి అయితే మా గృహప్రవేశం అనేది అయితే జరిగింది. విడి పువ్వులు ఎక్కువ తెచ్చుకోవడం వల్ల స్ట్రెస్ అయితే బాగా ఎక్కువైంది మా వాళ్ళకైతేనే. సో కంప్లీట్గా ఈ డెకరేషన్ అయితే మా అన్నయ్య బాధ్యత తీసుకున్నారు. సో తన హెల్త్ అయితే బాగోకపోయినా సరే తనే కంప్లీట్గా తీసుకోవాలని చెప్పి తనే డెకరేషన్ అయితే చేశారు. ఇవి గుచ్చే బాధ్యత అయితే మాత్రం మా అక్క, మా వదిన, మా అమ్మాయి అయితే పెట్టుకున్నారు. సో పాపం వాళ్ళైతే చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అయ్యారు. చాలా అంటే చాలా కష్టపడ్డారు అవి గుచ్చడానికి, చేయడానికి అయితే. సో ఫైనల్గా అయితే మేము ఇంటి దగ్గర ఏమేమైతే రెడీ చేసుకున్నామో చూసేయండి. గృహప్రవేశానికి ముందు డే ప్రిపేర్ చేసుకోవాల్సినవి ఎక్కువ శాతం ఏంటి అంటే గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయలో వసంతం నీళ్ళు అనేవి తీసుకుంటారు. సో అవైతే ముందుగా ఆడపడుచులు అనేవి అవి రెడీ చేసి అయితే ఉంచుకున్నారు. నాకైతే ఇంటికి 2:30 వరకు వర్క్ అయితే సరిపోయింది, అక్కడే ఉన్నాను. మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో మా ఊరు గ్రామ దేవత అయితే పాటమ్మ తల్లి. సో ఆవిడ దగ్గరికి అయితే వెళ్ళి చీర సారీ అనేది సమర్పించుకుని అక్కడి నుంచి అయితే మేము ఇంటికైతే స్టార్ట్ అవుతాం. ఇక్కడ నుంచి మాకు రామాలయము అండ్ ఆంజనేయ స్వామి గుడి, శివాలయం అయితే ఉంటుంది. ఆ మూడు చోట్ల కొబ్బరికాయ అనేది కొట్టేసుకుని అయితే మేము స్టార్ట్ అయ్యాం, మాయ నేను కూడాని. సో దాని తర్వాత శివాలయం తర్వాత పాటమ్మ తల్లి గుడి అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము చీర అనేది ఆవిడకి సమర్పించుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. నార్మల్గా అయితే ఒక మ్యారేజ్ జరిగిన, ఇంట్లో గృహప్రవేశం జరిగిన ఎక్కువ హడావిడి అయితే ఉంటుంది. సో మా విషయంలోనూ అలానే ఉంది. బట్ మాకు వెనక ముందు అనేది ఎక్కువగా దీని గురించి తెలియదు. మా అక్క అయితే ఇలా చేయాలి, అలా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అక్క మాయ చెప్పినట్టయితే మేము అలానే స్టార్ట్ అయ్యాము. బట్ అన్నీ ఇలా ఇలా పలానా పలానా కావాలని చెప్పిన ఫస్ట్ టైం కదా, నాకైతే ఎక్కడో తెలియని టెన్షన్ అయితే బాగా ఎక్కువగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వసంతం నీళ్ళని అవని ఇంటి ఆడపడుచులు మాకు నలుగురు ఉన్నారు. అమ్మ వాళ్ళే, అమ్మ, పెద్దమ్మ, పిన్ని వాళ్ళు. వాళ్ళన్నీ కూడా నైటే రెడీ చేసేసుకున్నారు. ఫైనల్గా అయితే మేము ఇంటికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత అయితే ఆవు దూడ మా కోసం రెడీగా అయితే ఉంది. ఫస్ట్ అయితే భయం వేసింది, ఎందుకంటే టైల్స్ కదా, టైల్స్ మీద ఆవు దూడ కూడా కొంచెం జారి పడుతుందేమో అని భయం ఉంది. సో అలా అయితే జరగలేదు. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కంపల్సరీ చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.